కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు చేనేత జౌళి శాఖ మంత్రికి అవమానం. టెక్స్టైల్ పార్క్ భూమి పూజలో మహిళా మంత్రికి అవమానం. శిలా ఫలకంపై లేని మంత్రి సవిత పేరు. శిలా ఫలకంపై మంత్రి పేరు లేకపోవడంతో అధికారులపై కలెక్టర్ ఆగ్రహం. ప్రారంభించిన వెంటనే మంత్రికి తెలియకుండా శిలా ఫలకాన్ని మాయం చేసిన అధికారులు, టీడీపీ నాయకులు. మంత్రికి తెలియకుండా జాగ్రత్త పడ్డ అధికార పార్టీ నాయకులు.
ఎమ్మిగనూరు కోసం అహర్నిశలు అసెంబ్లీకి వెళ్ళినా, సెక్రటేరియట్కి వెళ్ళినా, టీజీ భరత్ దగ్గరికి వెళ్ళినా, మా బాబాయ్ ఫరూక్ దగ్గరికి వెళ్ళినా, రేఖారాణి దగ్గరికి వెళ్ళినా, నిరంతరం మా బాబాయ్ అంటే ఫరూక్ బాబాయ్ కన్నా ముందు మా మోహన్ రెడ్డి బాబాయ్ గారి కోరికలు నెరవేర్చాలని నిరంతరం ఎమ్మిగనూరు ప్రజల కోసం పోరాడుతున్న మా శాసనసభ.